Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్ తీసుకొచ్చాం సేల్కి. ఇది టోటల్గా G+5 floor building apartment అనమాట. 5 ఫ్లోర్స్ ఉంటుంది. అందులో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 3 BHK flat అనేది సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Doctors Colony, Kothapet, Hyderabad location, Ranga Reddy district వస్తుంది. మనకు విజయవాడ హైవేకి జస్ట్ 20 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. టోటల్గా 3 BHK flat ఇది. ఇందులో 3 బెడ్రూమ్లు, ఒక హాలు, ఒక కిచెను, ఒక పూజ రూము, అలాగే అటాచ్డ్ 3 వాష్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. టోటల్గా 5 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. అలాగే కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది. బిల్డింగ్ వచ్చేసి 13 years old building అనమాట. మనకు దీంట్లో వచ్చేసి Land Sharing అయితే 50 గజాలు అయితే Land Sharing వస్తుంది. ఈ ఏరియాలో 1,60,000 పర్ యార్డ్ అనేది నడుస్తుంది ఫ్రెండ్స్. మనది 50,000 50 గజాలు ఇస్తారు Land Sharing. 1,60,000 గజం ఉంది ఈ ఏరియాలో. కబోర్డ్లు కానీ బాల్కనీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి మీరు, చాలా ఎక్సలెంట్గా ఉంది. నీట్గా మెయింటైన్ చేశారు. 13 years old అయినా కూడా ఎక్కడ ఓల్డ్ అనేది కనిపించట్లేదు. ఫర్నిచర్ కానీ కబోర్డ్స్ కానీ బాల్కనీ కానీ చాలా సూపర్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్ SFT వచ్చి 1520 SFTలో ఉంటుంది. 1520 SFT 3 BHK flat అనమాట. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే టోటల్గా కంప్లీట్ ప్రైస్ వచ్చేసి 86 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. 86 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు వీడియోలన్నీ చూడొచ్చు. మీరైతే వీడియో చూడండి ఫ్రెండ్స్. కొన్ని నేను ఇందులో కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చేయకపోవచ్చు, మర్చిపోవచ్చు. మీరు వీడియో చూస్తే దీంట్లో ఏమేమి ఉంది, ఎలా ఉంది ఫ్లాట్ అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు వీడియోని ఫస్ట్ నుండి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. 1520 SFT 3 BHK flat, north facing, 86 lakhs friends ఇది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Site visiting and commission applicable ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video friends.